ఈ బంగ్లాలో నుంచి Mohsin Official one M గారి విందు భోజనానికి అయితే కోడి రెడీ అయిపోయింది చూడండి ఇక్కడ. వావ్ వావ్, అబ్బా వేడిగా ఉంది. అమోఘం. ఓ my God, ఓహో సరిపోయింది. ఇది సూపర్గా ఉందండి. ఇది ఏదో గ్రిల్, ఆ గ్రిల్
చూడాలి.
సస్తా గ్రిల్, ఇదేదో బాగుంది.
ఈరోజు వీడియో ఏమంటే ఈరోజు మనం మళ్ళీ అవుట్డోర్కి అయితే వెళ్ళబోతున్నాం. అది ఎందుకంటే దసరా హాలిడేస్కి మా సిస్టర్ అయితే తమిళనాడు నుంచి వచ్చింది. వచ్చినప్పటి నుంచి ఒక్కటే పట్టు పట్టిందండి. సో బావ చేతి chiken తినాలట ఆ పాప. సో ఎందుకు అంటే వీడియోలో చూస్తూ ఉంటుంది కదా, సో ఆయన అది గ్రిల్ తిప్పుతూ కూడా ఫుల్ కోడి అయితే రోస్ట్ చేశారు కదా, సో ఆ chiken అయితే కావాలి అంట ఆ పాపకి. ఆ మా సిస్టర్ కోసం అయితే వాళ్ళ బావగారు అయితే వంట చేసి తినిపించబోతున్నారు. నేనైతే పప్పు అండ్ రైస్ అయితే నేనైతే రెడీ చేసుకున్నా. సో మిగతాది ఏదున్నా ఇంకా ఆయనే చూసుకోవాలన్నమాట. నేనైతే హాయిగా కూర్చుంటాను, ఏడ కూర్చొని ఇస్తారండి, వీడియో అయినా చేయాల్సిందే కదా. సో ఈరోజు మా ఆయన గారు మళ్ళీ కోడి చేయబోతున్నారు, ఫుల్ కోడి. సో చూసేద్దాం, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. దసరా హాలిడేస్ ఎంజాయ్మెంట్ అండి. సో ఫ్యామిలీతో ప్లాన్ చేయండి ఖచ్చితంగా, చాలా అంటే చాలా బాగుంటుంది. సో let's start the మన వీడియో.
శనగ్గింజలు అయితే వేస్తున్నాను అనమాట. ఎందుకంటే శనగ్గింజల చట్నీ టిఫిన్కి అయితే శనగ్గింజల చట్నీ చేస్తున్నాను అనమాట. టిఫిన్ అయిపోతానే మనం మధ్యాహ్నానికి అయితే పప్పు అండ్ రైస్ చేసుకొని కోడి ఎత్తుకొని పోయి అక్కడైతే ఫ్రై చేసేస్తామన్నమాట. సో చాలుతాయా చూపించండి ఒకసారి. చాలు అనుకుంటా, కాల్ కేజీ వేసాను అనుకుంటా. ఓకే, శనగ్గింజలు అయితే వేసేసి వేయించేసి దోశ వేద్దాం. కారం దోశ, వేడి వేడి కారం దోశ సూపర్గా ఉంటుంది. ఫైవ్ రూపీస్ దోశ కాదండి బాబాయ్, ట్వంటీ రూపీస్ దోశ. రేట్లు పెరిగిపోయాయి ఇప్పుడైతే. ఓకే, ఇప్పుడైతే చూడండి నేను పప్పుకైతే ప్రిపేర్ అవుతున్నాను అనమాట. పప్పు రెడీ చేసుకొని వైట్ రైస్ చేసుకొని కోడి అయితే ఫుల్గా ఏం చేసి అయితే తినేద్దాం మనము. సో చాలా సూపర్గా ఉంటుందండి. ఎవరైనా కానీ వీకెండ్స్లో కానివ్వండి, ఇలాంటి హాలిడేస్లో కానివ్వండి, ఫ్యామిలీతో అయితే ప్లాన్ చేయండి. సో చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. వచ్చేసి పప్పుకైతే రెడీ చేసుకుందాం. పప్పు లేటుగా అవుతుంది కాబట్టి పప్పు రెడీ చేసేద్దాం. ఎందుకంటే బయటకు వెళ్ళాలి, కోడి తెచ్చుకోవాలి, మొత్తం పని ఉంది. మా ఆయనగారు అయితే నేను ఏది చేయను అనేసి అక్కడ ముండికేసుకొని కూర్చోండారు. ఈరోజు అయితే ఈ వీడియోలో రెస్ట్ కావాలంట. సో రెస్ట్ ఇచ్చేసాను ఆయనకైతే నేను. ఇంకా మొత్తం వీడియో అయితే నేనే చేయబోతున్నాను అనమాట, చూస్తూ ఉండాలి. ఇంకా చూడండి ఫోన్లు తీసుకొని ఫోన్లో వీడియోస్ చూసుకుంటా అయితే ఈరోజు రెస్ట్లో ఉండారంట. వాన పడింది, నేను ఎక్కడికి రాను అంటే ఈరోజు అయితే నేను మొండిగా అయితే పిలుచుకొని పోతున్నానని అలిగినారనమాట. చూడండి అలిగినారా, అలిగినారంట. చట్నీకి అయితే శనగ్గింజలు రెడీ అయిపోయాయండి. చూడండి శనగ్గింజలు అయితే రెడీ అయిపోయాయి అనమాట. ఇంకా పప్పు రెడీ చేసుకుందాం మనము అంతలోపు.
సో పప్పు చేయడం ఎందుకు చెప్పాలి అందరికీ, రెసిపీస్ ఏం చేయలేదు కదా నేను. సో పప్పు అయితే ఫస్ట్ ప్రిపేర్ చేసి పెట్టేస్తే లేట్ అవుతుంది కాబట్టి, సో బాగా రెడీ కావాలి, తొందర తొందరగా కావాలి అంటే సో తొందర తొందరగా ముగించుకోవాలి పని. అలాగే అక్కడ బయటికి వెళ్ళాలి, పోయి కటింగ్ షేవింగ్ చేపించుకొని రాండి. చూడలేకపోతున్నా మా మొగము మాసిపోయింది, అట్లే మసిగుడ్డ మాసినట్లు మాసిపోయింది. చూడండి ఎంత చండాలంగా ఉందో, అంత తెల్లంటికలు వచ్చేసి ముసలోళ్ళలాగా అయిపోయినారనమాట. వెళ్ళేసి రండి ఇంకా.
పోతా ఉన్నాను ఇప్పుడు.
ఇప్పుడు ఏం తినలేదా?
ఇప్పుడే. తినలేదు, ఏడ టిఫిన్ పెడితే కదా నువ్వు.
టిఫనా మీరు తెచ్చేస్తే నేను తింటాను. ఏం అది కూర్చోన్నారంటే ఈరోజు నేను రాను ఎక్కడికి అంటే క్లైమేట్ కూల్గా ఉందంట, చలి వేస్తుందంట ఆయనకి, అందుకని ఇంట్లో కూర్చో ఉన్నారంట. సో కటింగ్ షేవింగ్ చేపించుకొని వచ్చేంత వరకు నేనైతే పప్పు రెడీ చేసేస్తాను. సో తొందర తొందరగా వెళ్ళేసి ఈరోజు మంచి వ్లాగ్ అయితే ఇచ్చేద్దాం మన వ్యూవర్స్కి అయితే. ఈరోజు వెళ్తారా లేదా ఇంకా?
పోతా ఉన్నాను.
ఎప్పుడు?
ఇప్పుడే.
మా ఆయనకి ఈరోజు మెంటల్ కృష్ణ కల్లోకి వచ్చినాడంట చూడండి, ఒళ్ళోకి వచ్చినాడు, కల్లోకి వచ్చినాడు, బాగా లేదు, రాజకీయ నాయకుల్లాగా ఉన్నాడు ఈరోజు. పోండి ఇంకా బ్రీనా తొందరగా కీసెత్తుకోండి. ఎక్కడుంది? ఇక్కడుంది. తొందరగా వస్తారా? పప్పుకైతే మొత్తం వేసేసాను చూడండి. ఇప్పుడు విజిల్స్కి అయితే పెట్టేద్దాము. పప్పు విజిల్స్ వస్తున్నాయి. మా ఇంట్లో ఇంకొక చిన్న గెస్ట్ అయితే ఉంది చూడండి. సో దీని పేరైతే సింబా అండి. ఈ సింబా అయితే రేపు తమిళనాడుకి వెళ్ళబోతుంది. సో మన కోకో కొడుకు అండి వీడు. మన కోకో అయితే కొడుకుని పిలుచుకొని వచ్చి మా ఇంట్లో వదిలేశాడనమాట. ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఆ ఇద్దరు కొడుకులు ఒక కొడుకు అయితే తమిళనాడుకి వెళ్ళబోతున్నాడు. సింబా దీనికి పేరు అయితే పెట్టేశామన్నమాట. నామకరణం అయిపోయింది. సో ఎట్లా ఉందో పేరు కామెంట్ చేయండి నాకైతే. ఏ సింబా, సింబా హ్యాందేక్ ఏదేక్ సింబా ఏదేక్. చూడండి మా సింబా ఎంత బాగుందో, క్యూట్గా ఉంది కదా. చెప్పండి క్యూట్గా ఉందా లేదా మా సింబా అయితే చెప్పేసేయండి బా. కిందకి దిగమంటే దిగనే దిగదు చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి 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 ఆడ దూరుతాను చూడండి, అది లోపలికి పోతుందట. ఇంకా ఇక్కడ చూడండి ఎంత బాగుంది కదా, చాలా బాగుంది, క్యూట్ క్యూట్గా ఉంది ఇది. పనుకొని చూడండి దాక్కుంటుంది, వీడియోలో చూపిస్తున్నారు, దానికి సిగ్గు వచ్చేసింది అనమాట. ఏ సింబా రాదంట బయటికి సింబా. చూడండి చట్నీ ప్లస్ కారం రెడీ అయిపోయింది అనమాట. దోశ వేయాలి ఇంకా. ఫైనల్గా చూడండి షేవింగ్ అయితే అయిపోయింది. కటింగ్ కాలేదంట, షేవింగే కదా, షేవింగ్ అయిపోయింది. సో హీరో ఇప్పుడు రెడీ అయిపోతారు చూడండి. వైట్ హెయిర్స్ అన్నీ వెళ్ళిపోయినాయి, ఇంక లేవు. ఫైనల్గా అండి రెడీ అయిపోయామన్నమాట. ఇప్పుడైతే బయలుదేరేస్తున్నాం. సో మా ఆయన గారు చూడలేదు కదా ఎలా ఉన్నారు రెడీ అయ్యి, ఇలా ఉన్నారండి హీరో. సో హీరో ఈరోజు అయితే జీరో అయిపోతున్నారనమాట. ఇక్కడ వంట చేయాలి ఈరోజు. సో అవుటర్ అయితే ఎక్కడ వెళ్ళబోతున్నా మళ్ళీ నేను చెప్తానమాట. సో ఇప్పుడే చెప్పేస్తే వీడియో బోర్ అయిపోయి మీరు చూడరనమాట, అందుకనేసి మళ్ళీ చెప్తా ఎక్కడికి వెళ్ళాము అనేసి. ఏం మాటలు రావా?
మాటలు వస్తాయి.
సో ఎలా ఉన్నారు అందరూ?
మాటలతో లేదు, పనితో పని ఉంది. పని చేయాలి,
అవునా, వంట చెయ్యాల చెప్పండి.
ఎలా ఉన్నారు అందరూ?
వంట వంట ఆల్రెడీ నువ్వు చేసేసినావు, నేను చికెనే చేయాల్సింది.
చూడండి ఏమన్నా అసలు ఆయనకి ఏమన్నా నేను ఏం చెప్తున్నాను, అందరూ ఎలా ఉన్నారు?
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
సో ఈరోజు ఈరోజు అయితే ఎంట్ర ఇలా ఉండబోతుంది మంది. సో ఫుల్ కోడి అయితే తీసుకుంటున్నామండి మనం ఈరోజు చేయబోతున్నామంట. ఓకే, ఫైనల్గా వచ్చేసామండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. సో ఫుల్ ఫుల్ ఎంజాయ్మెంట్ ఈరోజు అయితే చాలా అంటే చాలా బాగా ఉండబోతుంది అనమాట. సో ఫుల్ కోడి అయితే ఈరోజు రోస్ట్ చేసేద్దాం. చేసేద్దామా?
చేసేద్దాం.
మీ సత్తా చూపిస్తారా?
సరే.
కసరత్ చేసేద్దామా? ఓకే. కోసక్ పిక్చర్ यूं उठाना यूं బ్యాక్ సైడ్ హోగి. ఎలా ఉంది నా కోడి? బాగుందా? అఫాన్ అఫాన్ కై కావో उसमें నక్కోలే, इसमें బస్లే. హాఫ్ can water అయితే కోడికి మాత్రమే సరిపోయిందండి బాబాయ్. ఆ కోడికి స్నానం చేసేసరికి టైం పట్టేసింది నాకు, చాలా అంటే చాలా టైం పట్టేసింది అనమాట. సో కోడి అయితే బాగా అయితే వాష్ చేసేసాను అనమాట. చూడండి మన కోడి ఫుల్ కోడి రోస్ట్ అయితే చేయబోతున్నాం ఈరోజు. సో చూస్తూ ఉండండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మా ఆయన గారి ప్రిపేర్లో ఉన్నారనమాట. సో వీడియోలో అయితే ఇప్పుడు ఆయన అయితే కోడికి అయితే మసాలా పెట్టబోతున్నారు. మసాలా పెట్టే చూసేద్దామా? క్యా బడేమి బోల్, ఫుల్ కోడి ఖాతా, ఫుల్ కోడి ఖాతా. సో మా నా కొడుకు అయితే ఫుల్ కోడి తింటాడంట. కొడుకు అంటే అదేనండి మా చెల్లి కొడుకు, చిన్న పిల్లోడు ఉన్నాడు. ఎవరికి నేను వీడియోలో అయితే చూపించాను, ఓకేనా? Start your work mister Abid Ali గారు, రంగంలోకి దిగేసేయండి. క్యా కన్నా జల్దీ స్టార్ట్ కర్నా. సో జల్దీ అంటే స్టార్ట్ చేసేసేయండి. బాబు చెప్పినాడు, ఆకలి అవుతుంది, మూడు అయిపోయింది ఇప్పుడే టైము. వాటర్ తీసేసేసి ఓకే ఓకే. భూటాన్ కూడా తెచ్చినామండి ఈరోజు.
అవును, కట్టాడా?
కత్తి కత్తందుకో జానకి, కత్తందుకో జానకి, కట్స్ వేసేయి జానకి. నాద్దాలు మీరేంది మీరు నెత్తిపైన పెట్టుకుంటారు. మరి ఈయనైతే కట్స్ వేస్తూ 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 దానికైతే బాగా చీల్చి చండాలంగా చీల్చి పెట్టేశారనమాట కోడికైతే. నేను ఏదో అనుకుంటే ఏదో చేసేసారు. అది అంటారు కదా, అనుకున్నదొక్కటి అయినదొక్కటి అని బోల్తా అయితే పడింది మన కోడి అయితే. ఫుల్గా కట్స్ అయితే పెట్టేశారు. అయినా కానీ నేను వదిలిలేదు దాన్ని అయితే అలాగే పెట్టేశానమాట కోడికైతే నేను పొయ్యి మీద. సో చాలా అంటే చాలా బాగా రోస్ట్ అయింది. ఇంకొకటి ఏమంటే మసాలా అయితే చాలా బాగా అయితే పట్టారండి. దీనికి నలుగు అయితే బాగా పెట్టించేశారు మా ఆయన. దాన్ని అయితే ఆ పక్క నుంచి ఈ పక్క, ఈ పక్క నుంచి ఆ పక్కకు అయితే పెడుతూనే ఉన్నారండి. సో తొందర తొందరగా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. టైం అయితే ఎక్కువ అయిపోయింది, కళ్ళు తిరుగుతున్నా. ఏందండి ఇక్కడ చూడు, ఫుల్ కోడి చేద్దాం, పీసులు పీసులు చేసి
లేకపోతే అది కాలదు.
కాళ్ళంటే పీసులు పీసులు చేసి ఇలాంటి కోడి ఎవరు ఎప్పుడు తిని ఉంటారు అనమాట. సో ఈరోజు ప్లాన్ అయితే ఫెయిల్యూరే నాకు తెలిసి, ఫెయిల్యూరే నాకు తెలుసు, ఫెయిల్యూరే.
లేదు లేదు బాగా వస్తుంది.
ఆ ప్లేట్ అందుకోండి, అట్లా ఎత్తుకోండి ఎత్తుకోండి బిరిన్నా. చూడండి ఇప్పుడు మసాలా అయితే రెడీ అయిపోయిందనమాట. వావ్, నిమ్మకాయలు అయితే జ్యూస్ బాగుంది, పెట్టేసేయండి మీరు, ఓకేనా? ఇది మా ఆయన డ్యూటీ అనమాట. సో ఆయన పెట్టేంత వరకు నేనైతే ఇప్పుడు అది ఏమంటారబ్బా, అది కంకర్ ఖానే, మీరేమనుకుంటారో అనుకోండి, కంకర్ ఖానాలు ఉన్నాయన్నమాట. సో లివర్ వస్తుంది కదా, అది గట్టి లివర్, అది తెచ్చినామన్నమాట. అంతవరకు అది ఫ్రై. పదండి పదండి పదండి, అది ఫ్రై చేద్దాం. देते अम्मा जरा हाथांग मट्ठी लग जाती इसका होता फिर हमें खाना क्या आता नहीं,
मैं बड़ा हो गया,
बड़ा हो गया मामा अब.
मैं बड़ा हो गया।
చూడండి ఇప్పుడు నలుగు అయితే ఎంత బాగా పట్టిస్తున్నారు. నలుగు పట్టడంలో అయితే మా ఆయన కంటే బెస్ట్ అయితే ఎవరైతే ఉండరండి. ఇంకొకటి ఏమంటే ఈ వీడియో చేయడానికి కారణం ఏమంటే ఇప్పుడు దసరా హాలిడేస్కి అయితే మనమైతే ఎంజాయ్ చేయడానికి వచ్చాము. ఇంకొకటి రీజన్ ఉంది ఏమంటే నాకు రీసెంట్గా హెల్త్ అయితే ప్రాబ్లం వచ్చింది కదా. సో అప్పటి నుంచి నాకు చాలామంది అయితే చెప్తున్నారు డైలీ వ్లాగ్స్ చేయండి అనేసి. సో షేక్ రియాజ్ అలీ గారు ఉన్నారు మన Madanapalle నుంచి, ఆయన అయితే చాలాసార్లు చెప్పారు నాకైతే హోమ్ వ్లాగ్స్ అయితే చేసుకోండి, హెల్త్ is first అనేసి. అందుకనేసి అప్పటి నుంచి నేనైతే ఆలోచించి సో వాళ్ళ కోసం అయితే ఒక వీడియో చేస్తే ఎలా ఉంటుంది అనేసి నేనైతే ఒక వ్లాగ్ అయితే ట్రై చేశాను. సో వ్లాగ్ ఎలా ఉందో నాకైతే కామెంట్లో అయితే చెప్పేసేయాలన్నమాట మీరందరూ. కంకర్ ఖానా అయితే రెడీ అయిపోయిందనమాట. సో మళ్ళీ ఇలా మసాలా పట్టిన తర్వాత దీనిపైన పెట్టి మళ్ళీ నేనైతే రోస్ట్ చేయబోతున్నాను అనమాట. చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇది ఉంది కదా, ఇలా అయితే పెట్టేసి రోస్ట్ చేసేద్దాం. సో చాలా బాగుంటుంది అనమాట. వావ్ వావ్ వావ్, సూపర్ సూపర్గా ఉంటుందండి. చూడండి, ఆహా ఆయిలీ ఆయిలీ ఉంది. ఇంకా క్రిస్పీ క్రిస్పీ చేసేద్దాం దీన్ని మనము. వావ్, ఎంతమందికి ఇష్టమో చెప్పండి ఇది. అయ్యి పాయ ఒకటి లోపలికి. ఓహో, మన కోడి కూడా బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. అగ్గి చూడండి ఎంత బాగా వస్తుందో. వానలు పడ్డాయి, పొయ్యి మంటది అనుకున్నా నేనైతే, కానీ మంటిందనమాట ఈరోజు.
పోతితరియా
కర ఏమండి అయిపోయిందా?
ఏందైపోయింది?
మసాలా పెట్టడం అయిపోయింది.
అబ్బాబాబాబాబా, మొత్తం మీరే చేశారనమాట.
నేనే కదా చేస్తా ఉండేది.
మొత్తం మీరే చేశారు, మొత్తం మీరే చేశారు అంటారు కదా అదేదో సినిమాలో డైలాగు. సో మా ఆయన గారు ఈరోజు ఇలా మెరిసిపోతున్నారు చూడండి. వావ్ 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 అనండి ఒకసారి. దిష్టిని పెట్టకండి అబ్బా ఎవరు. వావ్ వావ్ బాగున్నారు మా ఆయన ఈరోజు. నేను బాగాలేను, నల్లగా అయిపోయినా నేను. పొయ్యి దగ్గర కూర్చోబెట్టేశారు, ఆయన అయితే మసాలా పెట్టుకుంటా కూర్చోన్నారనమాట. ఇక్కడ చూడండి, నేను కూడా చూపిస్తాను. జాలి అబ్లేలే. ఇక్కడ చూడండి కంకరఖానా. సో బాగుందన్నమాట. వావ్, రాజుగారి విందు భోజనానికైతే రెడీ అవుతున్న మన కోడి. ఈ బంగ్లాలో నుంచి మొహసిన్ అఫీషియల్ వన్ ఎం గారి విందు భోజనానికి అయితే కోడి రెడీ అయిపోయింది. చూడండి ఇక్కడ ఎలా ఉందో. రెడీ అవుతున్న కోడి ఫ్రై అవ్వడానికి రెడీ అయిపోయిందనమాట. ఓ my God, ఓహో సరిపోయింది. ఇది సూపర్గా ఉందండి. ఇది ఏదో గ్రిల్, ఆ గ్రిల్
చూడాలి.
సస్తా గ్రిల్, ఇదేదో బాగుంది. దీన్ని ఇలా అది వేయాలంట. వావ్ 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 వావ్, అబ్బాబా జల్జాతా. ఇది ఇక్కడ చూడండి, ఇది అయితే ఫ్రై అయిపోయింది అనమాట. బాగా నల్లగా ఉండేది, తినేద్దాము, తెల్లగా అయిపోతాము.
இங்க பாருங்க.
ఓహో వావ్ వావ్, అబ్బా వేడిగా ఉంది. అమోఘం, వావ్ జీ సూపర్ హ్యా, వేరే లెవెల్ అండి. అబ్బా మన కోడి రెడీ అయిపోయింది. లెమన్ వేసేస్తున్నా. ఆహాహాహా, ఏ అమ్మో ఎంత బరువు ఉంది ఇది. ఆహా అమ్మా నా కోడి రెడీ అయిపోయింది చూడండి. ఇంకా బ్యాక్ సైడ్ నుంచి చూపిద్దాం. ఇదే నా కోడి. ఐ ఎలా కూర్చోవద్దో చూడండి, ఇది ఎంత బాగుంది, క్యూట్గా ఉంది. సో తినేద్దామా? ఆహాహా ఇక్కడ చూద్దాం. సూపర్ టేస్ట్ అదిరిపోయింది. ఓహో అదరహో. ఒక చేయి తుంచేసినాం, ఇంకో చేయి తుంచేద్దాం. అబ్బా
என்னவா பண்ற?
చాలా సూపర్గా ఉందండి టేస్ట్ అయితే, మసాలా భలే బాగుంది.
Wow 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 wow,
చూడదా?
super అండి. సో ఎలాగో వచ్చేసాం కదా, బహుదా ప్రాజెక్ట్ అయితే చూసేద్దాం మనం. Nimmanpalli డ్యామ్లో బహుదా ప్రాజెక్ట్ అయితే సన్సెట్ అయితే వస్తుంది చూడండి, వాటర్లో అయితే పడుతుంది సన్సెట్ లైట్గా. సో చాలా బాగుందండి ఇక్కడ. మనం ఇక్కడ మొత్తం అయితే వంట చేసి chiken చేసి అయితే తినేసామన్నమాట. లాస్ట్ ఫైనల్గా ఒక లుక్ ఇచ్చుకుందాం అనేసి నేనైతే ప్రాజెక్ట్ దగ్గర పైకి అయితే వచ్చేసాను. చాలా అంటే చాలా బాగుంది అసలు ఈ క్లైమేట్ అయితే వేరే లెవెల్లో ఉందన్నమాట. మా ఆయన గారు అయితే అలసిపోయి అక్కడే పనుకున్నారు, నేనైతే ఇక్కడికి వచ్చాను. నా బ్యాక్ సైడ్ చూస్తున్నారా సన్సెట్ ఎంత బాగుంది కదా, సూపర్గా ఉంది సన్సెట్ అయితే ఇక్కడ.
ఫైనల్గా అండి భూటాన్ అయితే తెచ్చాం, టీ తాగేసామన్నమాట. ఈవినింగ్ టైం టీ అయితే చాలా బాగుంటుంది. సో నాకైతే చాలా ఇష్టము. అలాగే మన వ్యూవర్స్ అందరికీ చాలా చాలా పెద్ద thanks అండి. సో ఒక్క వీడియో రాకపోయినా కానీ, నాకు ఏదైనా హెల్త్ ఇష్యూ ఉన్నా కానీ చాలామంది అయితే కామెంట్స్ పెట్టి మరీ నన్ను అడుగుతున్నారనమాట. సో అలాగే మన వీడియోస్ ఎలా ఉంటాయి అనేసి కూడా దానిపైన అభిప్రాయం కూడా తెలుపుతూ ఉంటారు. సో ఈ అభిమానం మా పైన ఎల్లప్పుడూ మీది ఎప్పుడు ఉంటుందనేది మనమైతే ఆశిస్తున్నాం అనమాట. అలాగే నేను ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది, ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలి అనుకుంటున్నాం. సో అలాంటి వీడియోస్ చేయండి అనేసి మీరైతే మాకైతే కామెంట్స్ పెట్టండి. సో తప్పకుండా మేమైతే ప్రతి ఒక్క వీడియో చేయడానికైతే కష్టపడుతూ ఉంటాం. సో మా ఈ కష్టం ఇంతటితో ఇంతటితో ఆగదండి. సో ఈ కష్టం ఇలాగే మనం కొనసాగిస్తూ ఉంటాం కాబట్టి సో లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే ఇప్పుడు కొత్త ఆప్షన్ హైప్ చేసేసేయండి. Thanks for watching.